స్తోత్రం. దేవుడి స్తోత్రాలు. మీ అందరికీ వందనాలండి. ఇది ఒకరోజు కలగాదండి. 11 సంవత్సరాలండి మా నాన్న ప్రేయర్ పెట్టుకోవాలని ఎంతో ఆయన ఆశ అండి ఇది. ప్రతి నెల నేను వచ్చినప్పుడల్లా మా ప్రార్థన అన్నా పెట్టట్లేదు పెట్టట్లేదు అంటా ఉండేవాళ్ళు. లేదు నాన్న ఈ ఒక్కసారికి ఒప్పించి పెడతాం పెడతా అంటా చెప్తా అలాగే వాయిదాలు వేసుకుంటా ఉన్నానండి. లేదమ్మా పెట్టుకోవాలి, దేవుడి కార్యం ఇది, నువ్వు పెట్టాలి, ప్రార్థన పెట్టాలి అంటా ఉండేవారు. లేదు నాన్న వాళ్ళు కొంచెం ప్రార్థన విగ్రహాలు మా వారు ఆయన ఎలాగైనా ఒప్పించి పెట్టాలనే ఆశ అండి. ఆయన ఒప్పుకునే టైంకి ఈయన లేరు. కానీ దేవుడు ఈ రీతిగా ఇంతమందిలో మా నాన్న లేక నాకు బాధ అండి. ఆయన కూడా అంటే ఎంతో బాగుండేది. చాలా ఆశపడ్డారు. ఒక చనిపోతానని నెలకి ముందే ప్రార్థన పెట్టాలని చాలా ఆశగా చెప్పారండి. సరేనన్నా ఫంక్షన్ అయిపోయిన తర్వాత అలాగే పెట్టుకుందామని అనుకున్నామండి. కాకపోతే ఈ మధ్యలో దేవుడు పిలుచుకున్నారండి ఆయన. కాకపోతే ఒకటే నా జీవితంలో మీకు అందరికి తెలిసిందే, చిన్నమ్మ మామూలుగా ప్రార్థన చేస్తూ ఉండేది. ఎందుకంటే మోడారిని జీవితం సిగిరింప చేయాలి అని ప్రార్థన చేస్తూ ఉండేది. నేను అనుకునేదాన్ని మా చిన్నమ్మకి ఏమీ పని పాట లేదు ఇట్లాగే అనుకున్నా. ఎందుకంటే మోడారిని జీవితం సిగిరింప చేయాలంటే ఇంకా అయిపోయిన జీవితాన్ని సిగిరింప ఎలా చేస్తాడు దేవుడు, నా లైఫ్లో లేదు, ఇంకా ఎందుకు ఇలా ప్రార్థన చేస్తున్నా అనుకునేదాన్ని. అయినా నా కుటుంబం మారాలి, మా బావగారు మారాలి, మా పిల్లలంతా మారాలి, బావగారు రావట్లేదు, ఎంతో ఏడ్చుకుంటూ ప్రార్థన చేసేది. అయినా నేను అనుకునేదాన్ని, ఎందుకు ఈవిడికి పని లేదు ఏమి లేదు ఇలా ప్రార్థన చేస్తుంది, నా జీవితం అయిపోయింది కదా, ఇంకెందుకు చిగిరింపు చేస్తా, దేవుడు ఎట్లా చేస్తాడు చేయడు కదా, అయిపోయింది నా జీవితం లైఫ్ అంటూ ఉండేదాన్ని. కానీ ఏడ్చి చాలా ప్రార్థన చేసేదండి, చిగిరింప చెయ్యాలని ఒకటే ప్రార్థన చేసేది ఆవిడ. కానీ ఆవిడ కుటుంబం ప్రార్థన వల్లేనండి ఈరోజు నిలబడటానికి దేవుడు ఈ అవకాశాన్ని నాకు ఇచ్చాడండి. ఎందుకంటే అందరూ అనుకోవచ్చు ప్రతి ఒక్కరు కూడా జీవితంలో తప్పు చేస్తాం, కాకపోతే ఆ తప్పుని ఒప్పుకోవాలండి దేవుడి ముందు. కంపల్సరిగా దేవుడి ముందు మీరు ఒప్పుకుంటే ఒకే నిమిషం, నేను ఒకే నిమిషం దేవుడి ముందు మోకరించి ఒక్క నిమిషం నైట్ పొద్దున్న ప్రార్థన చేసిన చిన్నమ్మ, మనకి 40 రోజులు ఉపవాస ప్రార్థనలు జరుగుతుంది. జరుగుతున్నప్పుడు 1, 2, 3 రోజులైంది. అదే రోజు ప్రార్థన చేస్తున్నప్పుడు నేను ప్రార్థనలు అనుకున్నా, దేవా నేను ఇప్పుడు రీతిగా నేను నా ఇష్టానుసారంగానే తిరిగాను, కానీ ఇప్పటి నుంచి నా జీవితంలో నువ్వు ఉన్నావని ప్రార్థన చేస్తుంది కదా చిన్నమ్మ, ఈమె ఉంటే మోహరించి ప్రార్థన చేయట్లా, నేను అనుకుంటున్నా, నువ్వు ఉన్నావనుకో ఈ క్షణం నా లైఫ్లో వెలుగు తీసుకురావాలి, లేకపోతే ఇంకా లేను, ఇంకెందుకు జీవితం అని నేను అనుకున్నాను. అంతే మూడో రోజు అలా నాకు రావడం జరిగింది. పెళ్ళి నెల రోజుల్లోనే అంత ఉపవాస ప్రార్థనలు అయ్యేలోపు నాకు పెళ్ళి అయిపోయిందండి. దేవుడు గొప్ప కార్యం చేశాడు. కాకపోతే ఒప్పుకోవాలండి, తప్పు ప్రతి మనిషి చేస్తాం, తప్పు చేయని మనిషి ఎవరు లేరు. ముఖాళ్ళు వంచి దేవుడి వైపు నువ్వు మొరపెట్టి నీ తప్పు ఒప్పుకున్నప్పుడు కంపల్సరీ నీ కార్యం చేస్తాడు దేవుడు. అది ఎందుకు చెప్పగలుగుతున్నానంటే నేను నా జీవితంలో దేవుడికి నేను ఒప్పుకున్నాను కాబట్టి నా కార్యం చేస్తాడు. ఇవాళ మీ అందరి ముందు నేను అలా నుంచున్నానంటే అది దేవుడు ఒక గొప్ప కార్యమేనండి. నేను సంఘ ప్రార్థన కూడా చాలా గట్టిందండి. నా కోసం ప్రతి ఒక్కరు ప్రార్థన చేశారు. సంఘంలో ముఖారించి ఎంతో ప్రార్థన చేశారు. కన్నీటి ప్రార్థన, విధంగా చిన్నమ్మ ప్రార్థన, అందరూ నా కోసం ఎంతో ప్రార్థన చేశారు. మీరందరూ చేయబట్టే నేను ఈ రోజున ఇలా మీ ముందు నేను ఇవాళ సాక్ష్యం చెప్పగలుగుతున్నానండి. నేను ఇలా సాక్ష్యం చెప్పడాన్ని నా లైఫ్లో ఎన్నో మలుపులు తిరుగుతాయని అసలు నేను ఊహించను. కాకపోతే దేవుడు నాకు అది ఒక జీవితం, ఇది నాకు కొత్త జీవితాన్ని ఇచ్చాడండి. అందరి జీవితంలో ఒకే ఉంటది, కాకపోతే నా జీవితంలో రెండోసారి నన్ను బ్రతికించి ఈ రీతిగా నిలబెట్టాడండి. నిజంగా దేవుడు చాలా గొప్ప దేవుడు అండి. మీరందరూ కూడా దయవుంచి వచ్చినందుకు ఈ చిన్న సాక్ష్యాన్ని ఆస్వాదించండి.